అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతహు. Hi, hello, welcome to my channel అండి. చూస్తున్నారు కదా, ఈ సైరీ కోసం మార్నింగ్ లెగిసానండి. లెగిసి వెంట వెంటనే ఇడ్లీ కోసం పెట్టాను. ప్రత్యేకంగా సపరేట్గా ఇడ్లీ చూపిస్తున్నాను. ఇడ్లీ పాత్ర నాకు కొత్త పాత్ర అనమాట. కొత్త పాత్ర కొన్నాను అనమాట. ఎలాగొస్తాయో ఏటో అనేది ఒక టెన్షన్. పైనుండి వచ్చేసి 3 ఓ క్లాక్ మా సైరీ కోసం సపరేట్గా నేను ఇక్కడ ఇడ్లీ అనేది ప్రిపేర్ అవుతున్నాను. చూద్దాం అయితే కనుక ఎంత బాగా వచ్చాయా లేదా అనేది మీకు కూడా తెలుస్తుంది. ఇప్పుడు ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని అందులో నేను వాటర్ అయితే కనుక మనం ఎంతవరకు ఫస్ట్ లిక్కిర్ ఉంది కదా, అంటే నిషాని లిక్కిర్ అంటే కనుక గీత, రౌండ్ ఆఫ్ గీత ఉంది కదండి, అంతవరకు వాటర్ వేసుకోవచ్చు మనకు. ప్లేట్లలో అయితే కనుక లైట్గా కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేస్తున్నాను. అప్లై ఎందుకంటే ఇవి కొత్తవి కదా నాకు, అందుకనేసి కొద్దిగా లైట్గా ఆయిల్ వేస్తే బాగుంటుంది అన్నట్టుగా కొద్దిగా లైట్గా ఆయిల్ వేసేసి బాగా అప్లై చేసేస్తున్నాను అన్ని గుంతలకి. చేసిన తర్వాత నేను పిండి మాత్రం రాత్రే కలిపి పెట్టుకున్నాను. రాత్రి ఎన్ని గంటలకు కలిపాను? 9 గంటలకు పిండి కలిపాను ఇడ్లీ పిండి. మార్నింగ్ చూసేలోపు మనకు 7 గంటలకు 8 గంటలకు పెట్టుకునే టిఫిను నేను తెల్లవారుజామున 3ంటికే, కోడి కుయ్యక ముందే అంటారు చూడండి, ఆ కోడి కుయ్యక ముందే నేను ఇక్కడ ఇడ్లీ పెడుతున్నాను. ఎందుకంటే మాకు సైరీ కోసం కావాలి ఇడ్లీ, అందుకనేసి సైరీ కోసం రెడీ అవుతున్నాను అనమాట. ఇంకా పిండి చూశాను అనమాట ఎలాగుందో ఏటో అనేసి. పిండి ఎక్సలెంట్గా పొంగిపోయిందండి అప్పటికే. ఇంకా ఉదయానికైతే ఇంకా పూర్తిగా నిండుగా వచ్చేసి, బాయిల్ నిండుగా వచ్చేసి కింద పడిపోతుంది పిండి, ఆ టైప్లో ఉంది పిండి అనమాట. 3 గంటలకైతే పర్ఫెక్ట్గా ఉంది, బాగా పొంగింది బాగా. ఉదయం 6ంటికి 7 గంటలకి మనం ఇడ్లీ పెడతాం కదా, అప్పటికైతే ఇంకా పొంగిపోయి కింద పడిపోద్ది తెలుసా, అలా ఉంది అనమాట పిండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు పిండి తీసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేస్తున్నాను. నాకు ఇక్కడికి 3:30 దగ్గరికి టైం అయ్యిందనమాట. నాకు ఇడ్లీ అయిపోవల్ల ఇక్కడ చూస్తే పప్పు పెట్టుకున్నాను సాంబార్ కోసము. ఫస్ట్ నాకు ఇడ్లీ పర్ఫెక్ట్గా ఎలా వస్తుంది ఏటి అనే పాత్ర, కొత్త పాత్ర అనుకున్నానండి, అందుకనేసే తీసుకున్నాను. ఒక సబ్స్క్రైబర్ అయితే నాకు ఏం చెప్పారంటే కనుక పాత్ర బాగానే ఉంది కానీ ఈ పాత్ర అయితే కనుక ఇడ్లీ పాత్ర మన చెన్నై సైడ్ కదమ్మా, చెన్నై సైడ్దే ఈ పాత్ర అనేసి అన్నారండి. ఏ సైడ్ అయితే మనది ఏముంది, మనకి ఇండియాదే కదా కదండి, ఇండియాదే కదా. నాకైతే కనుక ఇడ్లీలు ఎలాగొస్తాయో చూడాలని ఉంది. ముందుకైతే కనుక నేను ఇంక అన్ని దాంట్లో అన్ని గుంతలలో మొత్తానికి ఇడ్లీ పిండి అనేది వేసేస్తున్నాను, చకచకగా వేస్తున్నాను, పెట్టేస్తున్నాను. అసలు ఇబ్బంది అనేది ఏం లేదండి. వాటర్ అనేది సగం చెమ్ము వాటర్ వేసాను అడుగున, ఎందుకంటే ఆ వాటర్ బాగా బాయిల్ అయ్యి ఉడికితేనే కదా ఆవిరి మీద మనకి ఇడ్లీలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. నాకు ఈ పాత్ర ఎలా నచ్చింది ఏటి అనేది మీరు కూడా చూసి చెప్పండి. మరి నాకు అస్సలు ఎంత టెన్షన్ ఉందంటే ఇంకా ప్రతిసారి ఇడ్లీ చేసినప్పుడల్లా గాలి వెళ్ళిపోవడము, లేకపోతే ఇంకా గాలి వెళ్ళిపోవడం అంటే ఇంకా ఆవిరి పట్టకపోవడము, కొద్దిగా లూజ్ ఉండడము, అటు ఇటు ఉండేది. ఈసారి మాత్రం ఇడ్లీ పాత్ర ఎక్సలెంట్గా ఉంది, ఎక్సలెంట్గా మందంగా ఉందన్నమాట. మూత అలాగే మందంగా ఉంది, కింద పాటు అడుగు అలాగే మందంగా ఉంది. ఎంత మందంగా ఉందంటే చాలా మందంగా ఉందండి. అసలు ఇడ్లీలు అనేటివి మనం చూడండి మరి ఎక్సలెంట్గా వస్తున్నాయి. అలాగే ఇలా కాదు, మీరే చూసి మీ కళ్ళతో చూసి చెప్పండి మరి.
నేను ఇంకా మీకు పర్ఫెక్ట్గా క్లియర్గా చూపిద్దాం అనుకున్నాను, కానీ ఇక్కడ నాకు ఆ ఉదయమే సహరీ భోజనం కదండి, నాకు ఇటుపక్క అన్ని వంటలు అవ్వాలి. అందుకనేసి ప్రత్యేకంగా ఇడ్లీ ఒకటే తీసి పెట్టమ్మని చెప్పాను బాబుకి. అందుకనేసి ప్రత్యేకంగా ఇడ్లీ ఒకటే తీసి పెడుతున్నాడు. ఇప్పుడు చూడండి, గట్టిగా పట్టుకొని నేను కిందికి దింపాను. ఒక క్లాత్ ఉంటే కానీ అది దింపలేను, అంత లావు ఉంది. ఇక్కడ సాంబార్ కూడా నేను ఇడ్లీలోకి పెట్టేశానండి. ఇంకా అంటే పొంగకముందు సాంబారు మనం తాలింపు అనేది వేసేసాము. ఎప్పుడు తాలింపు వేసామని కాదు, సాంబార్ బాగుందా లేదనేది ఒకటి చూస్తాను నేను ఇక్కడ. ఇడ్లీ సాంబార్ వేడి వేడిగా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు చూద్దాం, ఫస్ట్ మనం ఏమనుకుంటున్నామో అదే చూద్దాం, సరేనా? ఇక్కడ మన ఇడ్లీ ఎలాగుందో చూద్దాం. అయితే వావ్, అస్సలు చిన్న ఆవిరి అనేది బయటికి రాకుండా ఉందండి మూత. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి. చూసిన వెంటనే నాకు నిజంగా అద్భుతం అన్నట్టు కనిపించింది తెలుసా. తెల్లగా ఉండి ఇడ్లీలు సూపర్గా వచ్చాయి అనమాట. ఎంత బాగా వచ్చాయి అంటే స్మూత్నెస్ కూడా. నేను చిన్నగా ఇలా గుచ్చి చూశాను, ఆ ఆవిరి మీద చూస్తేనే తెలిసిపోతుంది. ఇంకా గుచ్చడము తీయడము అలాంటివి ఏం వద్దు అసలు. ఇడ్లీ మొఖం చూస్తేనే పట్టేస్తా నేను ఇడ్లీ ఎలాగున్నాయి అనేసి. ఇప్పుడు కిలాత్ ద్వారా తీద్దామా అనుకున్నాను. కిలాత్ ద్వారా తీస్తే కనుక మనకు రెండు చేతులు అనేటివి ఆవిరి అనేది గట్టి పట్టేసి మన తొక్క అనేది ఇదైపోద్ది. అందుకనేసి నాకు ఐడియా వచ్చింది. ఇక్కడ చిన్న కడ్డీలో పెట్టనీకే కడ్డీ ఇక్కడ నుండి అటు నుండి దోసేసి పైకి తీసేయచ్చు అనమాట. కొద్దిగా లైట్గా చల్లగైనాక, మరి పూర్తిగా చల్లగా అవ్వలేదు, ఎందుకంటే అక్కడికి నాకు టైం అయిపోయింది సహరీ కోసము. అందుకనేసి మీకు చూపిద్దాం ప్రత్యేకంగా నా కొత్త పాత్ర ఇడ్లీలు ఎంత బాగా వచ్చాయో చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టుగా అయితే thank you very much అబ్బా. మీ యొక్క లైక్, మీ యొక్క సబ్స్క్రైబు, మీ యొక్క అంటే మీరు నాకు ఎంతో లైక్ చేయాలా. చూడండి చూడండి ఇడ్లీలు చూడండి, super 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 super, happy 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 happy. చూస్తున్నారు కదా.